Hello guys, welcome back to my channel. చాలా రోజులైంది కదా ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేసి. యా ఇక్కడ నుంచి నేను లాంగ్ లెంత్ వీడియోస్ కూడా పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మీరు నాకు షార్ట్ వీడియోస్కి ఎలా సపోర్ట్ చేస్తున్నారో దీనికి కూడా అలాగే సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. సో ఇక్కడ చూసారా, ఇవన్నీ ఏంటనుకుంటున్నారా? అత్తయ్య వాళ్ళు రీసెంట్గా ఒక ట్రిప్కి వెళ్ళారు. ఎక్కడికి? ఈ గుజరాత్, సోమనాథ్, ద్వారకా, ఇంకా కొన్ని కొన్ని ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేసి వచ్చారు పాస్ట్ టెన్ డేస్లో. సో అక్కడి నుంచి తీసుకున్న కలెక్షన్ అనమాట ఇదంతాను. సో ఫస్ట్ అయితే లేట్ చేయట్లేదు, నేను వెంటనే స్టార్ట్ చేస్తున్నాను. పిల్లలు వాటితో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఈ ఈ షర్ట్స్ నేను చాలా చూశాను. ఇవి నేను చాలా చూశాను అనమాట. ఆన్లైన్లో తీసుకుందామని చూసినా కూడా నాకు ఎందుకో ఏదైనా మంచి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు తీసుకుంటేనే బాగుంటుంది అనిపించింది. అండ్ టు my surprise కోఇన్సిడెంటల్గా అత్త కూడా ఇవే తీసుకొచ్చారు. ఒకటి అగస్త్యాకి, ఒకటి విహాన్కి అనమాట. ఇదిగోండి రెండు రెండు డ్రెస్సెస్. ఇది ఓంకార్లో తీసుకున్నారంట. ఇదిగోండి మహాకాళ్ అని ఉంది, ఓంకారంలో తీసుకున్నారట. యా మంచిగా బ్లాక్ ప్యాంట్తో పేర్ చేస్తే బాగుంటుంది. ద్వారక నుంచి అనమాట. ఈ beautiful red T shirt with శ్రీకృష్ణుడు అండ్ ఒక ఆవు ఆన్ it. ఎంత బాగా వచ్చిందో కదా. చాలా రెడ్స్ అయితే భలే సెట్ అవుతాయి పిల్లలకి, చాలా బాగా మ్యాచ్ అవుతాయి. ఇది ఒక మెమరీ లాగా, ద్వారకా మెమరీ లాగా అనమాట. సేమ్ ఇది కూడా విహాన్కి ఒకటి, అగస్త్యాకి ఒకటి. ఇదిగోండి ఒకటి చిన్నది, ఒకటేమో పెద్దది. అండ్ ఇంకొకటి వచ్చేసి వేద అని కజిన్ వాళ్ళ పాప, మా హస్బెండ్ వాళ్ళ అక్క కూతురు అనమాట. సో తనకి కూడా ఒక చిన్న ఫ్రాక్. సో ఇక్కడతో పిల్లల సెక్షన్ అయితే క్లోజ్ అయిపోయింది. నేను పెద్దవాళ్ళ సెక్షన్ చూపిస్తాను. సో ఎస్, నాకు ఇలాగా శారీస్, డ్రెస్సెస్ హాల్ చేయడం అంటే చాలా ఇష్టం. సో అత్త పెద్దవాళ్ళకని తెచ్చుకున్న శారీస్ అన్నమాట ఇవి. బాతిక్ ప్రింట్ శారీస్ అంటారు, గుజరాత్ ఫేమస్ కదా ఇవి. ఇదిగోండి ఎంత మెత్తగా ఉందో అసలు. ఇప్పుడు పెద్ద చిన్న అని ఏం లేదు, ఎవరైనా కూడా ఇవి కట్టుకుంటున్నారు, ఇష్టంగానే కట్టుకుంటున్నారు. మంచిగా బ్లౌజ్ డిజైనర్ వేసి పేర్ చేస్తున్నారు. ఈ ప్రింట్ చూడండి ఎంత అందంగా ఉందో. చీర కూడా చాలా సాఫ్ట్గా ఉంది, లైట్ వెయిట్. ఇది పళ్ళు అనుకుంటా.
విత్ బ్లౌజో కాదో నాకు ఐడియా లేదు. వీటి ప్రైజెస్ కూడా నేను అత్తని అడిగి కామెంట్ చేస్తాను. ఈ షాపింగ్ ప్రతి దాంట్లోనూ, అంటే పైన కామెంట్ కాదు పైన అటాచ్ చేస్తాను. ఇదిగోండి అందులో ఇంకొక కలర్ ఇది. ఇంచుమించు అన్నీ అవే ప్రింట్స్, జస్ట్ డిజైన్ మారుతుంది అంతే. సో ఇది ఒక పర్పుల్ నేరేడు పండు రంగు అనమాట. బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. ఇదిగోండి ఇది మెరూను. అన్నిట్లోనూ మీకు ప్రింట్ ఒకటే కానీ కొంచెం డిజైన్ మార్పు వచ్చిందనమాట. ఓవరాల్గా శారీ కడితే రిఫరెన్స్కి ఓవరాల్గా శారీ కడితే ఇదిగోండి ఇలా ఉంటుంది. ఎస్, విత్ బ్లౌజే ఇక్కడ రాసుంది, బ్లౌజ్ ఇస్తా. ఓకే, నెక్స్ట్ ఇవి డ్రెస్ మెటీరియల్స్ అనమాట. ఇవి డ్రెస్ మెటీరియల్స్ నాకు లలితకి తీసుకొచ్చారు. ఇదిగోండి ఇలా ఉన్నాయి అవి. నాకు నిజంగా ఈ మధ్యన ఈ టాప్స్, కుర్తీస్, లెగిన్స్ కన్నా ఈ డ్రెస్ మెటీరియల్స్ చాలా బెటర్ ఏమో అనిపిస్తున్నాయి. నేను రీసెంట్గా అవే కుట్టిస్తున్నాను. ఇదిగోండి ఇది టాప్కి ఇచ్చారు. బాటిక్ ప్రింట్స్ ఇవి, బాగుంటాయి. అండ్ దాంట్లో ప్యాంట్ కూడా ఇదే ప్రింటెడే వచ్చింది. అండ్ ఇది చున్నీ, మంచి అది ఇచ్చారు, బాగుంది. ఫర్ సపోజ్ మీకు ఒకవేళ ఇది ఏమంటారు దాన్ని, ప్యాంట్ వద్దు, ప్యాంట్ మేము ప్రిఫర్ చేయము, లెగిన్ వేసుకుంటాం అనుకునే వాళ్ళకి టాప్ అండ్ ప్యాంట్ మెటీరియల్ కూడా కుట్టించవచ్చు అనుకుంటా. రెండు టాప్స్ కింద కుట్టించుకోవచ్చు. అంటే మెటీరియల్ కూడా ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. నేను టైలర్ని అడిగి చెప్పాలి. కింద ఇలా మామూలుగా నాకైతే ఇలా పంజాబీ పంజాబీ ప్యాంట్ ప్రిఫర్ చేస్తాను నేను, బాగుంది. అండ్ ఇందులో ఇంకొక కలర్ ఆప్షన్ ఇది. ఇవి చాలా మెత్తగా ఉన్నాయి. ఇదిగోండి టాప్, దుపట్టా, ఇంకా బాటమ్. చూడాలి, చెప్పలేం. నేను కూడా ఏది బాగుంటుందో, ఒకవేళ రెండు ప్యాంట్స్ అంటే రెండు ప్యాంట్స్, టాప్స్ అంటే రెండు టాప్స్ కుట్టించవచ్చు, లేదా ప్యాంటే కావాలనుకుంటే అలా అయినా కుట్టించవచ్చు, చెప్పలేము. ఆ మూమెంట్లో ఏదనిపిస్తే అది చేయాలి.
ఇటు బ్యూటిఫుల్ హ్యాండ్ బ్యాగ్స్, మంచి కలర్ ఆప్షన్స్. ఇదిగోండి, దీనికైతే చక్కగా టెడీ కూడా వచ్చింది. ఇది కూడా అగైన్ లలితకి నాకు. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ ఇదిగోండి, ఇట్లాంటి బిందెలు తెచ్చారు. ఎందుకు అంటే జస్ట్ ఒక మెమరీ లాగా ద్వారకలో ఇట్లా చిన్న చిన్న బిందెలు అమ్ముతున్నారట, ఒక మెమరీలా ఉంటుందని తెచ్చారు. తేగానే అగస్త్య చాలా ఆడుకున్నాడు అనమాట. అయితే ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. అది మా అత్తయ్య గారు వాళ్ళు ద్వారకలో చేసిన షాపింగ్. ద్వారకానే మోస్ట్లీ అంట, స్ట్రీట్ షాపింగ్ అక్కడే ఎక్కువ చేశారట. సో ఎస్, ఇలా అయితే అన్నీ తెచ్చారు. పిల్లలు వెళ్ళకపోయినా వాళ్ళ గురించి ప్రతిదీ అక్కడ ఏది బాగుంటుందో అన్నీ చూసి తెచ్చారనమాట. యా, మరి మీకు వీడియో నచ్చిందా? ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలా? అలా అయితే డెఫినెట్గా నన్ను మిస్ చేయకండి, సబ్స్క్రైబ్ చేయడం మిస్ చేయకండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయడం కూడా మిస్ చేయకండి. లాంగ్ లెంత్ అయి ఉంటే ఏమనుకోకండి, ఎక్కువ మాట్లాడానేమో. షార్ట్ లెంతే అనిపించుంటే యా వీడియో మీకు నచ్చినట్టే. యా, మరి like, share, comment and subscribe to my channel. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంకా నేనేమైనా కరెక్ట్ చేసుకోవాలని ఉంటే కింద కామెంట్ చేయండి, డెఫినెట్గా కరెక్ట్ చేసుకుంటాను. ఎలాంటి వీడియోస్ కావాలో కూడా చెప్పండి, చేసేద్దాము. యా మరి బాయ్.